నమస్కారం. నా పేరు మొహమ్మద్ నిజాముద్దీన్. నేను IIL కంపెనీలో, ట్రాక్టర్ బ్రాండ్ IIL కంపెనీలో పనిచేస్తున్నాను. ప్రస్తుతానికి మనము రుద్రారం అనే గ్రామంలో ఉన్నాము. మండలం మల్హర్రావు, జిల్లా జయశంకర్ భూపాలపల్లి. రాజుగారు అనే రైతుకు మనం ఈ మిషన్ గ్రాన్యువల్స్ ఇవ్వడం జరిగింది. దీని పనితనం ఎలా ఉంది అనేది అన్న యొక్క మాటల్లో తెలుసుకుందాం. అన్న నమస్తే. అన్న, ఈ మిషన్ అనేది మీకు శాంపిల్ ఇవ్వడం జరిగింది కదా, గత వారం క్రితం మనం శాంపిల్ ఇవ్వడం జరిగింది కదా, దీని పనితనం ఎలా ఉందన్న? మీ తోటి రైతులకు మీ పేరు చెప్పి మీ వివరాలు చెప్పి చెప్పండి అన్న. చెప్పండి అన్న.
బాకారపు రాజు, రుద్రారం గ్రామం, జయశంకర్ జిల్లా, భూపాలపల్లి. మిషన్ ఇది వారం రోజుల కింద అది ఇచ్చిరు గుళికలు సల్లిను సల్లింది ఇది, సల్లంది అది.
ఏమేం తేడా ఉందన్న?
అది సల్లని దానికి ఎరుపు సాయ ఉన్నది, మొగి పురుగు ఉన్నది దానికి. సల్లని దానికి పచ్చ సాయ ఉన్నది, మొగి పురుగు లేదు.
మొగి పురుగు పూర్తిగా కంట్రోల్ అయింది, మొగి పురుగు లేదు, పచ్చదనం ఉన్నది. ఇంకా ఈ రెండిట్లలో ఏది వాడింది, ఏది వాడిందన్న?
ఓ ఇది ఆడింది, ఓ ఇది ఆడంది.
ఏమేం తేడా ఉన్నదన్న రెండింటి?
ఎరుపు సాయ ఉన్నది, ఏర్లు లేవు, పెరగలేదు. ఇది అది ఏర్లు ఉన్నది, పచ్చ సాయ ఉన్నది, మొగి పురుగు లేదు, పచ్చ సాయ ఉన్నది మంచిగా.
ధైర్యంగా మీరు తోటి రైతులకు ఏం మిషన్ గ్రాన్యువల్స్ విషయంలో ఏం చెప్పగలుగుతారన్న?
బాగానే ఉంది, మంచిగా పనిచేస్తుంది, ఎవరైనా ఆడచ్చు ఇది. రెండో మందులో నేను ఈ మిషన్ గుళికలు అది నేను ఆడుకుంటా, బాగానే ఉంటుంది. ఎవరైనా ఆడచ్చు, మంచిగా ఉంటుంది, దిగుబడి బాగుంటుంది.
అన్నగారు చెప్పినట్టుగా ఈ రిజల్ట్ అనేది ఈ విధంగా రావడం జరిగింది. మిషన్ గ్రాన్యువల్స్ వాడిన దాంట్లో ఏరు వ్యవస్థ బలంగా వచ్చి పచ్చదనంతో మొక్క ఎదుగుదల బాగుంది. వాడిన దాంట్లో ఏరు వ్యవస్థ డెవలప్ కాలేదు, పురుగు మోగి పురుగు ఉండడం జరిగింది. కావున తోటి రైతులు ఇది గమనించి మిషన్ గ్రాన్యువల్స్ వాడుకొని అధిక దిగుబడి సాధించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.